హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ స్నేహ. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే చేమదుంపల పులుసు అండ్ లివర్ ఫ్రై చేస్తున్నాను. ఇదేం కాంబినేషన్ అంటే ఏం చెప్పలేను, కానీ నేను ఇదే ఫస్ట్ టైం ఈ కాంబినేషన్ అయితే చేయడం. ఎందుకంటే చేమదుంపలు ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోతుంది, బట్ చేయలేదు, సో పాడైపోతాయని చేస్తున్నాను. అండ్ లివర్ ఫ్రై వచ్చేసి నిన్న తెచ్చుకున్నాము, అది ఫ్రెష్గా వండుకుంటే బాగుంటుందని చెప్పి ఈరోజు దాన్ని ఫ్రై చేస్తున్నాను. ఇది వచ్చేసి చికెన్ లివర్ అనమాట. ఇది బాగా వాష్ చేసుకుంటేనే చాలా టేస్ట్ బాగుంటుంది, లేకపోతే స్మెల్ వస్తుంది. అండ్ నేనైతే దీన్ని టర్మరిక్తో కూడా వాష్ చేస్తాను, సో that అసలు చల్లారక తిన్నా కూడా అసలు స్మెల్ అనేది మనకి బాగుంటుంది మంచిగా. నాన్ వెజ్ కటింగ్ మాత్రం మా ఆయనే చేస్తారు, నా వల్ల అసలు కానే కాదు. ఎస్పెషల్లీ నాన్ వెజ్ ఎందుకో కట్ చేస్తుంటే అది నాకు మళ్ళీ తినాలనిపించదు. మొన్న యూరో గిడ్డాలో అయితే మంచి ఆఫర్స్ పెట్టారు. లాస్ట్ అంటే షాప్ కట్టేసే ముందు వెళ్ళామన్నమాట. మంచిగా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ అన్నీ కూడా మనకి బల్క్లో పెట్టి ఇచ్చేయడం జరిగింది. సో ఈ గ్రేప్స్ అయితే అలానే తీసుకున్నాము. టూ యూరోస్కి ఎన్ని ఆల్మోస్ట్ టూ కేజీస్ పైనే ఉంటాయి గ్రేప్స్, బ్లాక్ అండ్ గ్రీన్. చాలా స్వీట్ ఉన్నాయి. అండ్ కాకపోతే సీడ్స్ ఉన్నాయి, సీడ్స్ సీడ్లెస్ కాదు, సీడ్స్తో ఉండే గ్రేప్స్ ఇవి. మంచిగా వాష్ చేసి మనం బాక్స్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినొచ్చు కదా. అస్తమానం వాష్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. ఈరోజు అయితే Disha pre school last day. So కొంచెం తన్ని ట్రెడిషనల్గా రెడీ చేద్దామని అనిపించింది. సో లాస్ట్ డే కదా, మన ఇండియన్ ట్రెడిషన్లో వెళ్తే బాగుంటుందని చెప్పి నేను నార్మల్గా లంగా జాకెట్ వేశాను. బ్రేక్ ఎందుకు వద్దు?
లాస్ట్.
లాస్ట్ డే అందుకే నా డ్రెస్ వేసుకున్నా. వెళ్ళు. తనకి ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా బాధగా ఉంది. ఎందుకంటే మాకు ఇంటి పక్కనే కీటా అన్నమాట, చాలా దగ్గర. అండ్ మేము ఇండియా నుంచి వచ్చిన ఒక వన్ మంత్ తర్వాత కీటాలో జాయిన్ అయింది. కీటా అంటే ఇక్కడ కిండర్ గార్డెన్ అనమాట. సో ఏంటంటే డైలీ నేను రెగ్యులర్గా లాంగ్వేజ్ రాదు కదా అని పంపించేదాన్ని, అసలు ఒక్క రోజు కూడా అబ్సెంట్ ఉంటుంది. అండ్ దానికి తోడు మంచిగా బాండింగ్ కూడా అలవాటు అయిపోతారు కదా టీచర్స్ మనకి ఈరోజు మాట్లాడడం. నా కిండర్ గార్డెన్లో లాస్ట్ డే ఫీలింగ్ అయితే నాకు వచ్చేస్తుంది. తనకు ఎలా ఉందో నాకు తెలియదు కానీ. అండ్ దిశ బేబీని అయితే ఇప్పుడు స్కూల్లో డ్రాప్ చేసి నేను ఇంటికి వెళ్ళి తనకు తెలియకుండా ఒక సర్ప్రైజ్ స్వీట్ అయితే ప్లాన్ చేశాను. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం స్వీట్ పెట్టినట్టు ఉంటుంది కదా, సో మార్నింగే చేయడం అవ్వలేదు. సో ఈవినింగ్ అయితే త్రీ ఓ క్లాక్ ఇంటికి రాగానే పెడదామని చెప్పి ప్రిపేర్ చేశాను. ఈ స్వీట్ ఇలా చేసేసరికి టైం అయితే ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా యశుని ఫస్ట్ తీసుకొచ్చేయాలి, హాఫ్ డేస్ కదా తనకి. సో యశు దగ్గరికి అయితే ఫస్ట్ వెళ్ళిపోదాము. హాలిడేస్లో హాఫ్ డే స్కూల్ కాదు కానీ చక్కగా బోల్డ్ అన్ని బొమ్మలతో పిల్లలు అయితే ఆడుకోవడానికి ఉంది. మంచిగా ఇంటికి వెళ్ళి లంచ్ తినేసి చక్కగా దిశమ్మ దగ్గరికి వెళ్ళి దిశానైతే పికప్ చేసేసుకుందాం. దిశాకైతే ఫైవ్ టీచర్స్ ఉంటారు డైలీ, కాకపోతే ఈరోజు ఒకే మేడం ఉన్నారు సెండ్ ఆఫ్ ఇచ్చే టైంకి.
వెళ్ళు దిశమా, వెళ్ళు దిశ, వెళ్ళు వెళ్ళు.
Genau. So, Disha, ab in die Schule. Eins, zwei, drei, die
Sendoff చూసారా, చాలా డిఫరెంట్గా అనిపించింది. దిశ టైమింగ్ త్రీ ఓ క్లాక్ కదా, ఈలోగే పిల్లలు అందరూ వెళ్ళిపోయారు. లేకపోతే ఇంకా ఎక్కువ మంది ఉంటే మొత్తం అందరూ పిల్లలు అలాగే సెండ్ ఆఫ్ ఇచ్చేవారు. స్కూల్కి వెళ్ళిపోతావు అన్నయ్యతో పాటు,
పాటలోనే మళ్ళీ మధ్యాహ్నం వచ్చేస్తాను నాతో పాటు.
మీ ఫ్రెండ్సే ఉంటారు ఇక్కడ. పద, ఇంక రాదు కదా ఇక్కడికి, పద.
ఏంటి?
సో త్రీ అవుతుంది కదా, చాలా మంది పిల్లలు అయితే ఇంటికి వెళ్ళిపోయారు. దిశ చేతిలో అయితే ఒక టాయ్ ఉంది. వీళ్ళు ఇలాగే డైవర్ట్ చేసేస్తారు పిల్లలు, అసలు బాధపడకుండా. కిండర్ గార్డెన్లో ఫ్రెండ్స్ అందరూ కూడా మళ్ళీ సేమ్ స్కూల్కే వెళ్తున్నారు. సో స్కూల్లో అయితే కలుసుకుంటారు, సెక్షన్స్ కొంచెం వేరీ అవుతాయి, బట్ అయినా సరే స్టిల్ వాళ్ళు ఆడుకోవడానికి కలుసుకోవడానికి అయితే అవుతుంది. రేపటి నుంచి వాళ్ళ అన్నయ్యకి ఇంకా బ్యాండ్ బజావే, ఇంక ఈవిడ గారు ఫుల్గా సాధిస్తారు స్కూల్లో కూడా. మా ఇంటికి వచ్చి ఇంకా కంప్లైంట్లు ఇస్తుంది, అన్నయ్య నాతో ఆడలేదు, అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్తోనే ఉంటున్నాడు అని చెప్పి. ఏదైనా ఇంటికి చిన్నోళ్ళు చాలా గడిసోళ్ళు కదా. ఏదైనా ప్లేస్లో ఉన్నన్ని రోజులు కాకుండా వదిలి బయటికి వచ్చేస్తేనే కదా దాని వాల్యూ అండ్ అన్నీ తెలిసేది.
బొమ్మలు చూపించు.
సో ఇంటికి వచ్చి తన బుక్స్ అన్నీ కూడా చూసుకుంటుంది అండ్ తన చేసిన యాక్టివిటీస్ అన్నీ కూడా మళ్ళీ రివైండ్ చేసుకుంటూ వాళ్ళ అన్నయ్యతో అయితే షేర్ చేసుకుంటుంది.
అది మా స్కూల్ కాదు, అది గీత టేబుల్ ఉంటుంది కదా, అది కదా కాదు, అది వేరే స్కూల్.
ఇక్కడ ఏంటంటే మనలాగా ఎక్కువ పుస్తకాలు అవి ఉండవు, కాకపోతే వాళ్ళు చేసిన ప్రతి యాక్టివిటీని ఏంటంటే ఫైల్ కింద చేస్తారు, అంటే అందులో ట్రెజర్ చేస్తారు. సో మనం అన్నీ చెక్ చేసుకోవచ్చు, ఏ డేట్లో ఏ యాక్టివిటీ చేశారు అన్నది విత్ ఫొటోస్ ఉంటాయి.
అచ్చే, ఇది ఏమర్థమవుతుందమ్మా మనకి?
అది
ఇదేమర్థమవుతుంది?
అది నీకు అర్థమవుతుందా?
అసలు అర్థం అవట్లేదా?
నాకు అదే ఏంటసలు?
సో ఇంకా ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయేసరికి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ గుర్తెచ్చుకొని రేపు వస్తారా స్కూల్కి అది ఇది అని అడగడం స్టార్ట్ చేసింది. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా డ్రాయింగ్ చేసిస్తారో నన్ను అలాగే డ్రాయింగ్ చేసిన మంది. ఇదిగోండి ఈ ఏమంటారు దీన్ని, ఈ యూనికార్న్ హార్స్ని అయితే వేయమని గోల్ చేస్తే అప్పటికప్పుడు వేశాను. బాగానే వచ్చిందా? బాగానే వచ్చింది కదా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మన పాప ఒక్కరిదే కదా ఇండియన్ వాళ్ళ క్లాస్ అంతటికి అండ్ స్కూల్ అంతటికి కూడా, కానీ ఆ డిఫరెన్స్ ఎప్పుడూ చూపించలేదు. ఇంకా స్పెషల్ కిడ్ లాగా దీన్ని చాలా బాగా కేర్ చేసేవారు. నేనైతే ఎప్పటికీ అది గుర్తుపెట్టుకుంటాను.
అండ్ దిశాకైతే చాలామంది జర్మన్ ఫ్రెండ్స్ అయిపోయారు. నిజంగా ఇంత ఫాస్ట్గా వీళ్ళ కల్చర్ని తను తీసుకోగలదు అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే తను చాలా చిన్న ఏజ్, జస్ట్ ఫైవ్ ఇయర్స్ అప్పుడు మేము ఇక్కడికి వచ్చాము. అండ్ నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వీళ్ళ స్కూలింగ్తోనే నేను చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తాను అనుకున్నాను. బట్ ఇక్కడ జర్మన్స్ అందరి ట్రీట్మెంట్, అలా ఇచ్చే రెస్పెక్ట్ అండ్ కైండ్నెస్ అంతా కూడా తనకి బాగా నచ్చి తను కూడా చాలా బాగా వాళ్ళతో సెట్ అయ్యి మంచి ఫ్రెండ్స్ అయితే అయిపోయారు అందరూ కూడా. రేపటి నుంచి అయితే వాళ్ళ అన్నయ్యతో కలిసి స్కూల్కి వెళ్ళిపోతుంది. Until then stay tuned, bye, take care.